ఈ రోజున అంటే ఇరవై రెండు మూడు ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో Narsipatnamలో ట్రైనింగ్ అవుతున్న డిఎస్పి చైతన్య గారు, ట్రైనీ డిఎస్పి, అలాగే రమేష్ ఎస్ఐ గారు మరియు ఏఎస్ఐ గారు, సిబ్బంది అంతా కూడా వీళ్ళంతా కలిసి అక్కడ ఏపీఆర్ స్కూల్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తున్నారండి. వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక auto A P thirty one T F three eight nine number గల ఆటో కేడీపేట వైపు నుంచి Narsipatnam వైపు తాళ్లపాలెం వెళ్ళడానికి గాను అటువైపు వెళ్తుండగా మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేశారు. ఆ దాంట్లో ఒక మొత్తం ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఐదుగురు వ్యక్తుల్లో ముగ్గురిని మనం మన టీం అప్రహెండ్ చేయడం జరిగింది. ఇద్దరు వ్యక్తులు ఆటో నుంచి పారిపోయారు. అయితే వెంటనే ఇమీడియట్గా ఏంటి అని చెప్పేసి అప్రహెండ్ చేసి ఆటోని తనిఖీ చేయగా సుమారుగా అంటే యాభై ప్యాకెట్లతో గాంజా ఆటో వెనకాల లోడ్ చేసి నాలుగు పీవీసీ బ్యాగుల్లో పెట్టి తీసుకొని వస్తున్నారు. తీసుకొని వస్తే వాళ్ళ వివరాల గురించి వీటి గురించి అడిగితే డ్రైవ్ చేసిన వెహికల్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన, తర్వాత మన Narsipatnam చెందిన ఒక వ్యక్తి, లోకల్ వ్యక్తి, వీళ్ళు పారిపోయారు. మనకి దొరికిన వాళ్ళు మజ్జి గాంధీ అని చెప్పేసి ఈయనది తాజంగి గ్రామం, కోరుకొండ మండలం, చింతపల్లి అండి. అలాగే వంతల రవిబాబు, హరిబాబు సన్ ఆఫ్ భాస్కర్రావు, ఇరవై ఇరవై సంవత్సరాలు, ఈయనది కూడా కోరుకొండే. అలాగే మన లోకల్కి Narsipatnam లోకల్లో ఉంటున్న ఒక రౌడీ షీటర్ గుడాల పా Parthakeerthi alias Parthu, twenty seven years, S C colony, Narsipatnam. వీళ్ళని మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. మన టీమ్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఒరిస్సా నుంచి ఏ వన్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు అబ్స్కాండింగ్ పర్సన్ ఉన్నాడో ఆయన సెక్యూర్ చేసి ఇప్పుడు మజ్జి గాంధీ వంటల హరిబాబు సహాయంతో ఆటోలో తీసుకు తీసుకురాగా Narsipatnamలోనే మన రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని ఇంటర్సెప్ట్ చేసి, మేము ఇంతకుముందు కూడా గాంజా వ్యాపారం చేశాము, మేము దీన్ని ఎస్కార్ట్ చేసి సేఫ్గా తీసుకొని వెళ్తాము, దానికి గాను మాకు వాటా ఇవ్వండి అని చెప్పేసి, షేర్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు కూడా ఇంటర్సెప్ట్ అయ్యి ఇందులోని ఈ వెహికల్తో పాటు తీసుకొని వెళ్తుండగా మనకు దొరికారండి. దొరికేటప్పుడు ఈ ముగ్గురిని మేము అరెస్ట్ చేయడం జరిగింది. మజ్జి గాంధీ, వంటల హరిబాబు, గుడాల పార్థకీర్తి. మిగిలిన ఇద్దరు ఎవరైతే ఈ సరుకుని సెక్యూర్ చేసి ఆటో డ్రైవర్ ఉన్నారో ఆయన్ని, ప్లస్ ఇంకా లోకల్ రౌడీ షీటర్ ఒకరు ఉన్నారు, ఆయన్ని కూడా మేము అప్రహెండ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని కూడా పట్టుకుంటాము. ఈ ఆటోని అలాగే వారి దగ్గర ఉన్న మూడు సెల్ ఫోన్ని, ఈ వంద కేజీల గాంజాయిని సీజ్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారండి. ఈ ఈ ఇష్యూలో ఎవరైతే వర్క్ చేశారో ఆఫీసర్స్ అందరికీ కూడా మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు అప్రిషియేట్ చేశారు. వాళ్ళకి రివార్డ్ రోల్స్ కూడా పెట్టమని చెప్పారు. అట్లాగే ఈ ఎన్డీపీఎస్ సంబంధించి ఎవరైతే ఈ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద, వాళ్ళు సంపాదించిన ఆస్తుల మీద, వాటి మీద కూడా ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఈ గంజాయి వ్యాపారం వల్లే ఈ ఆస్తులు సంపాదించారు అని కానీ ప్రూవ్ అయ్యేలాగుంటే ఆ ఎసెట్స్ కూడా సీజ్ చేయమని చెప్పేసి వాళ్ళకి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ దిశగా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.